రెడీ కావాలి, ఇంకేం రెడీ కావాలి? ఇంకా పూలు వేసుకోవాలా? పూలు వేసుకోవాలా?
కాటు కంటూ ఎంట ఎంట రాకురో రాకు.
ఒర్లకు నువ్వు ఇట్లా పోగానే నన్ను రారా అని తీసుకుంటారు.
బుద్ధిగా చదివి డిస్టింక్షన్ తెచ్చుకున్నవాడు కూడా ఇంత గట్టిగా చెప్పుకోడరా.
Hi friends, welcome back to our video. ఈరోజు చూస్తున్నారు కదా, ఏంది అవతారం అని చూస్తున్నారా? ఏం లేదు, మా ఇంట్లో మా భార్య టార్చర్ నేను తట్టుకోలేక ఆమె interview job interview attend చేయి అంటున్నది. ఈ ఆమె ప్రెషర్ ఎక్కువైపోయి నేను ఏం చేస్తున్నానంటే interview అయితే అటెండ్ అవుతున్నాను. చూడాలి అక్కడ నేను ఎట్లా పర్ఫామ్ చేస్తాను, ఏం చేస్తాను అనేది. సో ఇప్పుడైతే నేను interview వెళ్తున్నాను. సో ఆ ప్రాసెస్ అంతా మీకు చెప్దామని అయితే నేను వీడియో తీస్తున్నాను. అంటే దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే, యాక్చువల్లీ నేను మా ఇంట్లో ఇంటర్వ్యూకి అని చెప్పినాను, బట్ నేను ఏం ఇంటర్వ్యూకి వెళ్ళట్లేదు. జస్ట్ ఏంటంటే ఆమె సాటిస్ఫాక్షన్ కోసం నేను ఇంటర్వ్యూకి వెళ్ళిన, జాబ్ వచ్చింది, జాబ్కి వచ్చి జాబ్కి వెళ్తున్నా అనేది మేనేజ్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను. చూద్దాం ఇది ఎక్కడి వరకు అవుతుంది, నేను దాంట్లో నేను సక్సెస్ అవుతానా లేదనేది. కాకపోతే ఇన్ని రోజులు వీడియోస్ రాలేదు, అదన్నీ మీ చాలామంది మీ అందరికీ తెలుసు. నేనైతే శబరిమల వెళ్ళిన దాని 2 months, దానివల్ల వీడియోస్ రాలేదు. ఇప్పుడు కూడా ఇంట్లో ఏమైపోయిందంటే, ఇంకా ఎన్ని రోజులు నువ్వు వీడియోస్ చేస్తలేవు, అటు నువ్వు జాబ్ కూడా నువ్వు అటు ఫోకస్ చేస్తలేవు అని ఇంట్లో ప్రెషర్ పెడితే, ఇక జాబ్ చూడు, నువ్వు జాబ్కి interview అటెండ్ కానీ నేను ఇంటర్వ్యూకి అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే ఆమె కిందికి వెళ్ళింది. ఆమె వచ్చిన తర్వాత నేను జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తున్నాను. ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్ సక్సెస్ అయింది అని చెప్పేసి మళ్ళీ ఆఫర్ లెటర్ తెచ్చి ఇంకా రోజు జాబ్ పోతున్నా అనేది అయితే కవర్ చేద్దాము. ఇది ఎన్ని రోజులు అనేది నేను మేనేజ్ చేస్తాను అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో మీరు ఈ వీడియో అనేది అయితే తప్పకుండా చూడండి, అసలు మిస్ కాకండి. నేను మొత్తం ప్రాసెస్ అంతా ఈ వీడియోలో చూపిస్తాను. సో లేట్ ఎందుకు, వాచ్ చేయండి.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.
ఏమైంది, ఇంకా రెడీగా లేవు నువ్వు?
రెడీ కావాలి, ఇంకేం రెడీ కావాలి? ఇంకా పూలు వేసుకోవాలా? పూలు వేసుకోవాలా?
కాటు కంటూ ఎంట ఎంట రాకురో రాకు.
టైం ఎంత అవుతుంది, ఇంకా రెడీగా లేవు. చేవే పోవాలని ఉందా లేదా?
పోతేనే తల్లి, ఎందుకు ఇట్లా దమ్ చేస్తున్నావు?
మరి పోవాలి, పోతారు కాదు, పోవాలి, పోతారు కాదు, పో.
చెప్పినా పోతానని చెప్పినా కదరా, పోతానని చెప్పినా కదా,
అంత నెగ్లిజెంట్ ఉంటావు.
పోతా అని చెప్పినా.
సర్టిఫికేట్ మరి?
ఇప్పుడు పోగానే నా సర్టిఫికెట్లు తీసుకొని ఎవడు అపాయింట్మెంట్ లెటర్ ఇయ్యడాడా? ఇప్పుడు పోగానే నా సర్టిఫికెట్లు తీసుకొని ఎవడు అపాయింట్మెంట్ లెటర్ ఇయ్యడాడా?
లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
ఇప్పుడు అడగారా?
రెజ్యూమ్ ఒకటి అడుగుతారాడా?
లేదా అది ఏడ తీసుకున్నావు అని.
పోయేటప్పుడు తీసుకొని పోతా ప్రింట్.
పోయేటప్పుడు కాదు, ఇప్పుడు తీసి అన్ని పెట్టుకో కదా.
అన్నీ తీసి పెట్టుకున్నా, అన్నీ తీసి పెట్టుకున్నా. ఒర్లకు నువ్వు
నువ్వు చేసే చేష్టలే నాకు తెలియదు. నాకు ఈ వీక్లో నువ్వు జాబ్ రావాలి.
వచ్చేస్తుంది.
మరి లేకపోతే
నేను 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 అదే అంటున్నా, నేను సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఇట్లా పోగానే నన్ను రారా అని తీసుకుంటారు, ఇట్లా పోగానే నన్ను రారా అని తీసుకుంటారు.
బుద్ధిగా చదివి డిస్టింక్షన్ తెచ్చుకున్నవాడు కూడా ఇంత గట్టిగా చెప్పుకోడరా.
ఇప్పుడు నేను పోపో అంటే ఏడికి పోవాలి నేను?
ఇప్పుడు నువ్వే అన్నావు కదా ఇవాళ interview ఉందని.
ఆడ పోస్ట్పోన్ చేసుకుంటా, నెక్స్ట్ వీక్ పెట్టుకుంటా.
ఎందుకు? నువ్వు చెప్పినప్పుడు వాడు తీసుకుంటాడా interview? వాడు రమ్మన్నప్పుడు నువ్వు పోతావా?
వాళ్ళు ఎప్పుడు తీసుకోమంటే అప్పుడు తీసుకుంటారు వాళ్ళు.
అంత
వాళ్ళు ఎప్పుడు తీసుకోమంటే అప్పుడు తీసుకుంటారు వాళ్ళు.
లేదు.
నీ గురించి నువ్వే పంపు కొట్టుకుంటుంటే నీ కాళ్ళు నువ్వే పిసుకున్నంత సీపుగా ఉందన్నా.
అయితే అసలు నువ్వు పోతున్నావా లేదా నాకు కన్ఫామ్గా చెప్పు.
పోతున్నా అని చెప్పినా కదా,
మరి పోస్ట్పోన్ ఎందుకు? ఇప్పుడు ఏం చేస్తావు ఈడ అంటున్నావు? నా వీడియోస్ తీసలేవు, నా ఇంటర్వ్యూలలో అటెండ్ కానంటున్నావు, మరి ఇంట్లో పోషిస్తావు ఎట్లుంటావు?
పోతున్నా అని చెప్పిన. వింటలే ఇప్పుడు
తింటలేవా అని అంటే సరిపోతాయా?
పోతున్నా ఊర్లకు,
మళ్ళీ రెజ్యూమ్ అవన్నీ తీసుకో.
అన్నీ తీసుకున్నా నేను.
ఏడ తీసుకున్నావు?
నా వాచ్ తెపో.
ఫైల్ ఏది?
ఫైల్ అవసరం లేక రెజ్యూమ్ ఒకటి తీసుకుంటే సరిపోతుంది.
ఏమన్నా చిన్న స్వీపర్ దానికి పోతున్నావా? ఫైల్ ఒకటి తీసుకోవడానికి పోకుండా
నిన్ను చేసుకున్నప్పటి నుంచి కాదే ఆ స్వీపర్ కూడా పనికొస్తలేను నేను. నిన్ను చేసుకున్నప్పటి నుంచి కాదే ఆ స్వీపర్ కూడా పనికొస్తలేను నేను.
ఇది రియలైజేషన్. ఎస్.
నా వాచ్ తీసుకురా.
ఏడుంది వాచ్?
నేను కారు కొందాం అనుకుంటున్నా.
దేనికి? ఫస్ట్ ఇదైతే కానీ
ఇప్పుడు నేను జాబ్ వస్తే నేను ఆఫీస్కి ఎట్లా పోవాలి?
వాళ్ళు క్యాబ్ ప్రొవైడ్ చేస్తాడు.
నేను వాళ్ళ దాంట్లో పోను, నేను నాకు కార్ తీసుకొని పోతాను, నేను కొత్త కారు.
ఫస్ట్ ఎందుకు ఎగురుతున్నావు? ఫస్ట్ నిన్ను ఇది అయితే కానీ
ఇప్పుడు నాకు జాబ్ వచ్చిందంటే నేను ఎట్లా పోవాలని అడుగుతున్నాను నేను. ఇప్పుడు నాకు జాబ్ వచ్చిందంటే నేను ఎట్లా పోవాలని అడుగుతున్నాను నేను.
నువ్వు ఓవరాక్షన్ మాటలు మాట్లాడొద్దనా?
క్యాబ్ బుక్ చేసుకోండి, వాడు క్యాబ్ ప్రొవైడ్ చేస్తాడు.
క్యాబ్లో నేను పోను, వద్దు నాకు, వద్దు.
ఇన్ని రోజులు పోలేవా? ఈ వీడియోస్ తీసినప్పటి నుంచి ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తున్నావు.
నేను కారు కొనుక్కుంటా, నేను కారులో పోతా.
అవసరం లేదు.
నేను interview పోను మరి.
పోకపోతే చూసుకో, జుట్టు పట్టి బయటకు వెళ్ళకూడదు, జుట్టు పట్టి బయటకు వెళ్ళకూడదు. వాడిని కార్ చేసి జాబ్ ఇయ్యడు.
నాకు జాబ్ వచ్చినాక పోనీకే అని అడిగినా నేను, కారు జాబ్ కోసం అని అనలే కదా.
మళ్ళీ ఇప్పుడు నువ్వేమన్నా ఇంటర్వ్యూకి కార్లో పోతానులే, నా అవసరం లేదు ఇప్పుడు, కార్ అవసరం లేదు, అవన్నీ అవసరం లేదు.
ఇప్పుడు నేను వేరేది అంటున్నా కదా. నువ్వు టార్చర్ ఏంది నాకు అర్థం కాదు.
నువ్వు ఇంటర్వ్యూకి పోయి టార్చర్ ఏంది?
నాకు మా అమ్మాయే టార్చర్ పెట్టారు, నీ టార్చర్ ఎక్కువైపోయింది నాకు. నాకు మా అమ్మాయే టార్చర్ పెట్టారు, నీ టార్చర్ ఎక్కువైపోయింది నాకు.
మీ
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
అమ్మే అడగకనే ఇట్లా అవుతున్నావు
అవసరం లేదు పోను నేను.
నువ్వు. ఇప్పుడు పోకపోతే మాత్రం చూడు, నీ కెమెరా పగలగొట్టేస్తా, నేను కెమెరా పగలగొట్టేస్తా. నేను
నేను ఇప్పుడు కారు కొంటున్నా అంటే కారు కొంటున్నాను.
కార్ అవసరం లేదు, ఏం అవసరం లేదు, చెప్తున్నా నేను, మంచిగా ఉండదు. నువ్వు సీదా మంచిగా పో, interview ఇచ్చేసాను ఇవాళ.
ఏం మంచిగా ఉండదు,
నాకు ఈ వీక్లో వచ్చేసేయాలి జాబ్, చెప్తున్నా.
ఏమో వచ్చేస్తుంది. కానీ నేను మా బాబాయ్కి ఫోన్ చేసి చెప్తున్నాను.
A few moments later.
Interview ఏమని తగిలిందేమరా నాయమడి, interview ఏమని తగిలిందేమరా నాయమడి. నేను కారు కొందాం అనుకుంటున్నా బాబాయ్, ప్రతిమ తిడుతుంది.
ఎందుకురా కారు?
interview అంటుంది. సరే interview పోనీకి నాకు కారు కావాలి, ఎట్లా పోవాలని అడుగుతున్నా.
అట్లనా?
ఇది చేయలే.
ఇవే మంది కండ్లన్నీ మంది మీదనే ఉంటాయిరా నీకు బానుగా, మంది కండ్లన్నీ మంది మీదనే ఉంటాయిరా నీకు బానుగా. బానుగాడు వచ్చిండు. జాబ్ వచ్చిన తర్వాత ఇట్లా లెక్క పెట్టి నీ నీ మాటలు నీ చేతలు అన్నీ ఎన్నెన్ని అన్నావో అన్నీ నేలకు ముక్క రాపోయకపోతే నువ్వు అప్పుడు అడుగు. నువ్వు సూజీ నేను పోతున్నా, ఈ వారంలో నేను జాబ్ తెచ్చుకొని అప్పుడు నీ ముక్కు నేలకు రాపేయకపోతే అప్పుడు అడుగు. అప్పుడు నీ ముక్కు నేలకు రాపేయకపోతే అప్పుడు అడుగు.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే.
సరే పోతున్నా నేను, interview పోతా, అన్నీ పోతా. నా షూజీ నాకు ఒక 500 పంపి ఫోన్పేలో. స్కూల్ అరే దాన్ని స్కూల్లోకి వెళ్ళి తీసుకురారా.
నువ్వు వస్తాను అని చేస్తాను, నువ్వు.
నేను పోతున్నా, నేను పోతున్నా, నేను పోతున్నా.